గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద ట్వీట్ వేశారు, ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మిస్తున్నాము అని. ఏవో రెండు కంపెనీల ప్రతినిధులతో తాను చర్చిస్తున్నటువంటి ఫొటోస్ పెట్టి ఆంధ్రప్రదేశ్ని గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, అది చేసింది, ఇది చేసింది, మేము పునర్నిర్మిస్తాము అని చెప్పి ఇంత ట్వీట్ చేశారు. మంచిది సార్, సంతోషం. మీరు పునర్నిర్మించి, ఎందుకంటే ఇంతకుముందు ధ్వంసమైంది అయితే ఏదీ లేదు నాకు తెలిసి, పోనీయండి, మీరు పొలిటికల్ వేలోనే రాజకీయ పార్టీగా మాట్లాడతారు కాబట్టి సంతోషం. పునర్నిర్మించి మీరు అన్నట్లు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది కల్పన జరిగితే బాగుంది. అంతకంటే ముందు, వీటన్నిటికంటే ముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర పెద్దగా మీరు సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు, మీరు స్పందించాల్సిన ఉన్నాయి. అవి స్పందించిన తర్వాత మాట్లాడండి. ఏ రాజ్యాంగం, ఏ చట్టం ప్రకారం ఒక కథనం రాసినందుకు ఒక మీడియా హౌస్ను తగలబెట్టారో చెప్పండి. ఎందుకు ఒక మీడియా హౌస్ను తగలబెట్టారు? ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి అయిన మీరు ఇదెలా ప్రజాస్వామిక చర్యలో సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకు. ఇవన్నీ స్పందించకుండా, సమాధానం చెప్పకుండా, దేని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పకుండా, మీ ట్విట్టర్ హ్యాండిల్ వాడు ఫేక్ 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 అని రాసుకుంటుంటాడు. వాడు కూడా ఫేక్ ఉన్నట్టున్నాడు, వాడు ప్రతి దాని మీద ఫేక్ అని రాసుకుంటూ పోతాడు. అదొకటి రాసుకుంటూ సరిపోతుందా? రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవన్నీ ఇది ఏం ప్రజాస్వామికం? 9 సంవత్సరాల పాపకు జరిగినటువంటి ముచ్చుమర్రి ఘోరం మీద సానుభూతి వ్యక్తం చేయండి ఫస్ట్. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఓదార్పునివ్వండి. ఆ పాపకు నివాళి అర్పించండి ఫస్ట్. హోంమంత్రి నియోజకవర్గంలోనే 9వ తరగతి చదివే పాపను చంపేస్తే ఆ చంపేసినోడు ఏడున్నాడో పోలీసులు తిరుగుతూ ఉన్నారట. ఆ పాప ఇంటికి 100 మీటర్ల దూరంలోనే మన శవం దొరికిందట. మరి ఇన్ని రోజులు పోలీసులు ఏం చేశారు? ఎక్కడ తిరిగారు? ఎందుకు కనుక్కోలేకపోయారు? అసలు ఇటువంటి ఇష్యూ మీద మీరు స్పందించండి ఫస్ట్. పునర్నిర్మాణానికి ఇంకా చాలా టైం ఉంది, 4 సంవత్సరాల 11 నెలల సమయం ఉందిలేండి. 4 సంవత్సరాల 11 నెలల టైం ఉంది. ఫస్ట్ జరుగుతున్న ఘోరాలను ఆపడానికి ఏం చర్యలు తీసుకున్నారో చెప్పండి. జరుగుతున్న అకృత్యాలను అడ్డుకట్ట వేయడం కోసం ఏం చేస్తున్నారో చెప్పండి. ఒక రాష్ట్ర పెద్దగా అది మీ బాధ్యత అని మీరు గుర్తించండి. ప్రజాస్వామిక చర్యలు, ప్రజాస్వామికంగా చర్యలు ఉండే విధంగా చూడండి. ఇదేం ప్రజాస్వామ్యం సార్? ఆఫీసును తగలబెట్టడం ఏంటి? మీడియా హౌస్ మీద దాడి చేయడం ఏంటి? మీ సొంత మీడియా ఎన్ని చేసే ఇట్లాంటివి? అట్లయితే ఏం చేసి ఉండాలి? అన్యాయం సార్ ఇది. ఒక ముఖ్యమంత్రిగా మీరు స్పందించకపోవడం ఏంటి? ఏ అంశం మీద స్పందించరా? ఏ బాధితులకు ధైర్యం చెప్పరా? ఏ బాధితుల పక్షాన నిలబడరా? అసలు స్పందనే లేదేంటి సార్?
రాష్ట్రంలో అదుపు తప్పిన ఈ శాంతి భద్రతల మీద ఒక రివ్యూ సమీక్ష, ఒక రివ్యూ చేయలేదేంటి మీరు? హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారో మీరు హోమ్ మినిస్టర్తో మాట్లాడారా? హోమ్ మినిస్టర్తో రివ్యూ చేశారా? డీజీపీని పిలిపించి అడిగారా ఏం జరుగుతుందో రాష్ట్రంలో? ఇదేం అన్యాయం సార్, ఇదేం అన్యాయం? జనానికి ఇవే కావాలేమో, నాకైతే తెలియదు అని నేను చాలాసార్లు చెప్పా. జనం చాలా ఎదిగిపోయారబ్బా, ఇటువంటి ఇష్యూస్ మీద పట్టించుకునే తీరిక ఓపిక వాళ్ళకి లేవు. మైట్ బి చంద్రబాబు సార్ కూడా జనానికి పెద్ద ఇంట్రెస్ట్ లేదులే మనకెందుకని చెప్పి సైలెంట్ అయిపోతున్నారేమో, నాకు తెలియదు మరి.